రేపు మంగళవారం రోజున ఒక్క నిమ్మకాయను అక్కడ పాతి పెట్టండి చాలు. ఇరవై నాలుగు గంటల్లో మీ దరిద్రం మొత్తం పోతుంది. ధన ఆకర్షణ పెరుగుతుంది. మూసుకుపోయినటువంటి మీ ధనద్వారాలు తెరుచుకుంటాయి. ఈ నిమ్మకాయ పరిహారాన్ని రేపు సాయంత్రం పన్నెండు గంటల లోపు వరకు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒక్క నిమ్మకాయతో మనం ఈ పరిహారం చేసుకోవచ్చు. చాలామంది కూడా ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు మన ఇంట్లో ఏమైనా చెడు శక్తులు కానీ దరిద్రమైన బాధలు ఉన్నప్పుడు మన ధనద్వారాలు మూసుకుపోతాయి. కాబట్టి మన ధనద్వారాలు తెరుచుకొని మన సంపద రెట్టింపు అవ్వాలంటే ఈ మంగళవారం రోజున నిమ్మకాయని పాతిపెట్టండి చాలు. ఇక మీకు జీవితంలో సంపదకు లోటు లేకుండా ఉంటుంది. మీరు కూడా అందరిలాగా కోటేశ్వరులుగా మారిపోతారు. కాబట్టి అందరిలాగా మనం కూడా ధనవంతులం కావాలంటే మర్చిపోకుండా నిమ్మకాయని అక్కడ పాతి పెట్టండి చాలు. ఇక మీకు జీవితంలో ధన సమస్యలనేవే రావు. కాబట్టి ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ చింతిస్తూ ఉంటారో ఖచ్చితంగా మంగళవారం రోజున ఒక్క నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేయండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ మీకు వస్తుంది. కాబట్టి ఈ మంగళవారం రోజున ఈ nimmakayapariharam అనేది చేస్తే మీ సుడి అనేది తిరిగిపోతుంది. ఎందుకంటే మంగళవారం అనేది చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈరోజు ఏ పని చేసినా, ఏ పూజ చేసినా, ఏ నోము నోచినా, ఏ వ్రతం చేసినా, అలాగే ఏ పరిహారం చేసినా కూడా బాగా కలిసి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఒక్క నిమ్మకాయ తీసుకొని ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారానికి ఒక్క నిమ్మకాయ ఉంటే సరిపోతుంది. ఈ పరిహారం వినే ముందల నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోని మీరు మధ్యలో ఆపేయొద్దు, వీడియోని చివరి వరకు చూడండి. చాలా తక్కువ సమయమే నేను మీకోసం కేటాయిస్తున్నాను. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మేము పడేటటువంటి కష్టానికి మీ లైక్ అనేది మాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది. మీ లైక్ అనేది మాకు ఎంతో విలువైనది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా ఒక లైక్ కొట్టండి. నిమ్మకాయతో ఏ పరిహారం చేసినా మనకి మంచి రిజల్ట్ వస్తుంది. నిమ్మకాయతో ఎన్నో ఉపయోగాలున్నాయి. ఒక్కొక్కసారి మనం ఎంత కష్టపడినా ఏ పని చేయలేము, ఆటంకాలు ఎదురవుతానే ఉంటాయి. ఇంట్లో రకరకాలైనటువంటి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకా మానసిక సమస్యలు కూడా ఎక్కువ అవుతున్నాయి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా. ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి అంటే మన ఇంటికి ఖచ్చితంగా ఇరుగు పొరుగు వారి నరదిష్టి, నకారాత్మక శక్తి ఇలా తగులుతున్నాయని మనం అర్థం చేసుకోవాలి.
మీరు సడన్గా నిద్రలో ఉలిక్కిపడి లేవటము, అలాగే ఇంట్లో ఎక్కువగా బూజు ఉండటము, సాలె పురుగులు కనిపించినా మనకు ఇరుగు పొరుగు వారి దిష్టి ఉంది అని అర్థం చేసుకోవాలి. ఇలా ఎప్పుడూ కూడా మన మీద వేరే వాళ్ళ దిష్టి అనేది ఉంటే మనకి ఏ పని చేసినా కూడా అస్సలు కలిసి రాదు. మనం ఎంత డబ్బు సంపాదించినా కూడా అది నీళ్ళలా ఖర్చు అవుతుంది. నిమ్మకాయతో ఈ పరిహారం చేయడం వలన మనకు పట్టిందల్లా బంగారం అవుతుంది. మనకు అఖండ రాజయోగం కలుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. ఒక్క నిమ్మకాయ మనల్ని ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుండి, బాధల నుండి బయటపడేస్తుంది. ఇక ఈ nimmakayapariharam ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక నిమ్మకాయను తీసుకోవాలి. నిమ్మకాయ మీద ఎటువంటి మచ్చలు లేకుండా ఫ్రెష్గా ఉన్నటువంటి నిమ్మకాయను తీసుకోవాలి. ఈ పరిహారం అనేది రేపు మంగళవారం రాత్రి పన్నెండు గంటల లోపు వరకు ఏ టైంలోనైనా చేయవచ్చు. ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని నాలుగు భాగాలుగా కట్ చేయండి. దాంట్లో ఒక ఐదు లవంగాలను, కొంచెం పసుపును, కొంచెం కుంకుమను దాంట్లో నింపండి. తర్వాత దాన్ని మీ చేతిలో పట్టుకొని మీ బాధలు, మీ కష్టాలు అన్నీ తొలగిపోవాలని మీ ఇల్లంతా తిరగండి. ఆ నిమ్మకాయను పట్టుకొని పూజ గదిలో మాత్రం తిరగకండి, మిగిలిన అన్ని గదుల్లో తిరగండి. మీకు ఇంటి చుట్టూతా తిరిగే అవకాశం ఉంటే ఇంటి చుట్టూతా కూడా తిరగండి. అలా తిరిగాక మీ చుట్టుపక్కల మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిలో ఈ నిమ్మకాయను పాతి పెట్టండి. అలా పాతి పెట్టాక ఇంటికి వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూడకుండా రావాలి. ఇక ఇంట్లోకి వెళ్ళబోయే ముందు శుభ్రంగా కాళ్ళు, చేతులు, మొహం కడుక్కోవాలి. ఎందుకంటే మన ఇంట్లో ఉన్నటువంటి చెడునంతా కూడా ఆ నిమ్మకాయ, లవంగాలు, పసుపు, కుంకుమ లాగేసుకున్నాయి కాబట్టి మనం ఆ చెడును పాతి పెట్టాం కాబట్టి ఇలా కడుక్కోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ nimmakayapariharam అనేది ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలన్నీ పోయి దైవానుగ్రహం కలిగి మీరు కూడా అందరిలాగా ధనవంతులుగా మారిపోతారు. రేపు మర్చిపోకుండా ఈ nimmakayapariharam చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.